Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకి నవగ్రహాలలో శుక్రుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడు వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. ఈ సందర్భంగా శుక్రుడి సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, అలాగే శుక్రుడు అనుకూలించే రాసులేంటో, అనుకూలించని రాసులేంటో, అనుకూలించని రాసుల వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే శుక్రుడు యోగిస్తాడో, శుక్రుడు అనుకూలించే రాసుల వాళ్ళు ఇంకా ఎక్కువ అద్భుత ఫలితాలు రావాలంటే శుక్రుడికి సంబంధించిన ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకి నవగ్రహాలలో శుక్రుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడి సంచారంలో మార్పు జరుగుతోంది. అలా వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన శుక్రుడు డిసెంబర్ ఇరవయో తేదీ ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి మళ్ళీ ధనుస్సు రాశిలోకి మారతాడు. అంటే శుక్రుడు నవంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి డిసెంబర్ పంతొమ్మిదో తేదీ వరకు వృశ్చిక రాశిలోనే ఉంటాడు. ఇలా శుక్రుడు వృశ్చిక రాశిలో ఉండటం వల్ల ఈ శుక్రుడి సంచారం ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాకుండా శుక్రుడికి ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం మాత్రమే కాకుండా గ్రహాల దృష్టికి కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ గ్రహాల దృష్టిలో పూర్ణ దృష్టి, త్రిపాద దృష్టి, అర్ధ దృష్టి ఇలా రకరకాలైన దృష్టిలు ఉంటాయి. వాటి వల్ల కూడా ఫలితాలు అనేవి నిర్దేశించడం జరుగుతుంది. శుక్రుడికి ఉన్న దృష్టి పూర్ణ దృష్టి. శుక్రుడు తానున్న స్థానం నుంచి ఏడవ దృష్టితో చూస్తూ ఉంటాడు. శుక్రుడి ఏడవ దృష్టి కూడా ప్రత్యేకమైన ఫలితాన్ని కలిగింపజేస్తుంది. ఇలా శుక్రుడి మార్పు అనేది ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అలాగే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శుక్రుడు ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు స్థానాలలో ఉన్నట్లయితే అలాంటి శుక్రుడి సంచారం అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుందని గోచార జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి.
మిగిలిన సంచారాలన్నీ కూడా వ్యతిరేక ఫలితాలనే కలిగింపజేస్తాయి. అయితే ప్రత్యేకంగా ఆరు, ఏడు, పది స్థానాలైతే మాత్రం శుక్రుడికి ఎక్కువగా చెడు ఫలితాలను కలిగింపజేస్తాయి. అంటే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఆరో రాశిలో కానీ, ఏడో రాశిలో కానీ, పదో రాశిలో కానీ శుక్రుడి సంచారం ఉంటే అది మాత్రం ఎక్కువ వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. అలా కాకుండా మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మూడు, పన్నెండు రాశుల్లో శుక్రుడు ఉంటే మాత్రం మిశ్రమ ఫలితాలు వస్తాయి. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ శుక్రుడి సంచారంలో మార్పు వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తదుపరి Kanya Rashi. Kanya Rashi వాళ్ళకి శుక్రుడి సంచారంలో ఏర్పడిన మార్పు వల్ల కలిగే ఫలితాలను మనం పరిశీలిస్తే Kanya Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం. శుక్రుడి సంచారంలో మార్పు జరిగిన వృశ్చిక రాశి మూడో రాశి అవుతుంది. అంటే Kanya Rashi వాళ్ళకి మూడో స్థానంలో శుక్రుడి సంచారం చేస్తున్నాడు. మూడో స్థానంలో శుక్రుడి సంచారం యోగించదు. అందులోనూ కొద్దిగా ఎక్కువగా వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా Kanya Rashi వాళ్ళు శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. అప్పుడు శుక్రుడు మూడో స్థానంలో ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలను పొందవచ్చు. Kanya Rashi వాళ్ళకి తృతీయంలో శుక్రుడి సంచారం, మూడో స్థానంలో శుక్రుడి సంచారం ఎలాంటి వ్యతిరేక ఫలితాలను ఇస్తుందంటే ప్రధానంగా వృత్తి వ్యాపారాల్లో భాగస్వాములైన వాళ్ళు స్వార్థ చింతనతో మోసం చేస్తారు. అంటే Kanya Rashi వాళ్ళు ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉంటే రాత్రికి రాత్రే శుక్రుడి సంచారంలో మార్పు వల్ల పార్ట్నర్ వెన్నుపోటు పొడిచి మోసం చేసి పారిపోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసే Kanya Rashi వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్స్ మిమ్మల్ని పెద్ద మొత్తంలో మోసం చేసే అవకాశం ఉంది. వాళ్ళ స్వార్థంతో మోసం చేసే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో మీరు ఇతరులతో కలిసికట్టుగా పనిచేస్తూ ఉంటే ఆ పని మొత్తం పూర్తయిపోయిన తర్వాత క్రెడిట్ వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు, దాని బెనిఫిట్ వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు, మిమ్మల్ని నట్టేట్లో ముంచుతారు. కాబట్టి వృత్తి వ్యాపారాల్లో మీరు కలిసి పనిచేసే భాగస్వాములు శుక్రుడి సంచారంలో మార్పు వల్ల రాత్రికి రాత్రే పెద్ద మొత్తంలో వెన్నుపోటు పొడిచి స్వార్థ చింతనతో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే దీనివల్ల పెద్ద మొత్తంలో మీకు నష్టం వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడిపేటటువంటి Kanya Rashi వాళ్ళు ఈ పార్ట్నర్స్ మోసం వల్ల, శుక్రుడి తృతీయ సంచారం వల్ల వ్యాపార సంస్థలు మూసివేసే అవకాశం కూడా ఉంది. తస్మాత్ జాగ్రత్త. అందుకే శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. అలాగే అధిక ఖర్చులు పెరుగుతాయి, ఆదాయం తగ్గిపోతూ ఉంటుంది. అలాగే రుణదాతలతో బాధలు పెరుగుతాయి, అవమానాలు పెరుగుతాయి. అంటే Kanya Rashi వాళ్ళకి ఎవరైతే వ్యాపారం పెట్టుకోవటానికి పెద్ద మొత్తంలో అప్పిచ్చారో వాళ్ళు నానా మాటలు అనే అవకాశాలు ఉన్నాయి. ఆ మాటల వల్ల మనసుకు బాధ కలుగుతుంది, అవమానం కలుగుతుంది, మనోవ్యాకులత పెరుగుతుంది.
అలాగే అత్యంత ఒత్తిడికి గురవుతారు. శుక్రుడి తృతీయ సంచారం వల్ల ఆ ఒత్తిడి, ఆ టెన్షన్ అనేది పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద ఈ సమయంలో ఎవరూ మీ సహాయానికి రారు. కాబట్టి Kanya Rashi వాళ్ళందరూ కూడా శుక్రుడి సంచారంలో మార్పు, శుక్రుడి తృతీయ సంచారం వల్ల గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవ్వరూ మీకు సహాయానికి రారు, మీకు మీరే సహాయం. మీరు స్వయంగా ఓర్పుతో ఒక ప్రణాళిక రచించుకొని దాని ప్రకారం జీవనం కొనసాగించాలి. అప్పుడే ఈ సమస్య నుంచి బయటపడగలుగుతారు. ఎలాంటి అయోమయానికి గురి కాకండి, ఎలాంటి భయోత్పాతానికి గురి కాకండి. మీకు మీరు ఒక ప్రణాళిక రచించుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమస్య నుంచి బయటపడతారు. అంతేకాకుండా ఈ సమస్య నుంచి బయటపడటానికి, ఎదుటి వాళ్ళ మోసాన్ని తిప్పికొట్టడానికి శుక్రుడికి సంబంధించిన పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. కాబట్టి శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే తృతీయంలో శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు ఏవి ఉండవు. ఎవరు మిమ్మల్ని మోసం చేయలేరు, మీకు ఎలాంటి ఎదురుదెబ్బ తగలదు. అప్పుడు మీరు అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలను పరిహార శాస్త్రంలో చెప్పారు. గోచార శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలను తొలగింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి నానబెట్టిన అలసందలు అంటే నానబెట్టిన బొబ్బర్లు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. వీలైనప్పుడల్లా నానబెట్టిన అలసందలు గోవుకు తినిపిస్తూ ఉంటే శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. అలాగే ప్రతిరోజు కూడా శుక్రహోర అని ఒక ప్రత్యేకమైన సమయం ఉంటుంది. ఆ శుక్రహోర చాలా శక్తివంతమైన సమయం. ప్రతిరోజు శుక్రహోర వస్తుంది. ఏ రోజైనా శుక్రహోర ఉన్న సమయంలో ఒకటింబావు కేజీ అలసందలు అంటే బొబ్బర్లు తెల్లటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానమిస్తే శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తాడు. శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఒక శక్తివంతమైన శుక్రుడికి ప్రియమైన దానం బ్రాహ్మణుడికి ఇవ్వటం ద్వారా కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి, కుటుంబ కలహాలు తొలగిపోతాయి. అలాగే ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, రాజవైభవం పొందవచ్చు. ఆ ప్రత్యేకమైన శుక్రుడికి సంబంధించిన దానం ఏంటంటే ఒక అరటి ఆకు తీసుకోవాలి. ఆ అరటి ఆకులో ఒక కేజీ బియ్యం ఉంచాలి, తెల్లటి వస్త్రాలు ఉంచాలి, సెంటు బాటిల్ ఉంచాలి, కుంకుమ పువ్వు ప్యాకెట్ ఉంచాలి. ఈ వస్తువులన్నీ అరటి ఆకులో ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి దేవాలయ ప్రాంగణంలో దానమిస్తే దీన్ని శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన దానం అంటారు. ఈ శక్తివంతమైన దానం అనేది పూర్తిగా శుక్రుడి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసి అన్ని రకాలుగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అంతేకాకుండా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే రోజు స్నానం చేసేటప్పుడు రెండు పాల చుక్కలు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి. ఇంకా వీలైతే సెంటు కొద్దిగా నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి. పన్నీరు అంటారు, ఆ పన్నీరు నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఇలా ఎలా స్నానం చేసినా శుక్రుడి విశేషమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే స్నానం చేసే నీళ్ళలో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అనాథ బాలికలు లేదా అనాథ బాలురు, అనాథ పిల్లలకి మీ చేత్తో పాలు దానం ఇవ్వండి లేదా పండ్లు దానం ఇవ్వండి. అనాథ బాలబాలికలకు మీ చేత్తో పాలు కానీ పండ్లు కానీ దానం ఇచ్చినట్లయితే శుక్రుడి వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకుని శుక్రుడు విశేషమైన యోగదాయకమైన ఫలితాలు ఇస్తాడు. అలాగే అనాథ శరణాలయంలో ఉన్నటువంటి వృద్ధులకి అన్నదానం చేయండి. దానివల్ల కూడా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ప్రతిరోజు కూడా ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రం ఇరవై సార్లు చదువుకోండి. ఓం ఘం శుక్రాయ నమః, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి అమ్మవారు, లలితాదేవి. అందుకే రోజు ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రం కానీ, శ్రీమాత్రే నమః అనే మంత్రం కానీ పదకొండు సార్లు చదువుకొని పని మీద వెళ్తే శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ దర్శనం కూడా శుక్రుడిని సంపూర్ణంగా ప్రసన్నమయ్యేలాగా చేస్తుంది. అలాగే స్తోత్రాలలో కమలా మహాదేవి స్తోత్రము అని ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. ప్రతి గ్రహానికి అంతరిక్ష అధిదేవతలు ఉంటారు. శుక్రుడికి అంతరిక్ష అధిదేవత కమలా మహాదేవి. అందువల్ల ఎవరైతే ప్రతిరోజు కమలా మహాదేవి స్తోత్రం వింటారో లేదా చదువుతారో వాళ్ళకి సంపూర్ణంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శుక్రుడి సంచారంలో మార్పు వల్ల వ్యతిరేక ఫలితాలున్నా అనుకూల ఫలితాలున్నా ఈ పరిహారాల్లో ఏవైనా పాటించండి, అనుకూల ఫలితాలు రెట్టింపు అవుతాయి, వ్యతిరేక ఫలితాలు సంపూర్ణంగా తొలగిపోతాయి. శుక్రుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు ద్వాదశ రాసుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో మార్పు బట్టి ఏ రాసులకు ఆ గ్రహం యోగిస్తుందో, ఏ రాసులకు యోగించదో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.